Praise the Lord. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము నీకోసం రెండో దినవృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనం. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ప్రభువారు తెలియజేస్తున్న మాట ఏంటంటే, మనం తలపెట్టిన ప్రతి కార్యము సఫలం అవ్వాలి అనేది దేవుని యొక్క ఆలోచన. కొన్ని సందర్భంలో మనం చాలా ప్రయత్నాలు చేస్తుంటాం, వాటిలో ఆగిపోతుంటాం. కానీ దేవుని ఆలోచన, నీవు నేను తలపెట్టిన ప్రతి కార్యము విజయవంతంగా సఫలం అవ్వాలి అనేది దేవుని యొక్క ప్రణాళిక అయి ఉన్నది. ఎందుకంటే దేవుడు ఆదిలో ఆదాముని అవ్వముని కలుగజేసిన తర్వాత ప్రభు చెప్తున్నమాట, మీరు ఫలించి అభివృద్ధి పొందుడి. అంటే దేవుడి మానవుని పట్ల గొప్ప ఉద్దేశం ఏంటంటే, ఉన్నతమైన స్థితిలో మానవుడు వెళ్ళాలి, ఆయన తలపెట్టిన ప్రతి కార్యము సఫలం అవ్వాలి, వారు ఫలించాలి అనేది దేవుని యొక్క ఆలోచన అయి ఉన్నది. ఈ రోజున అపవాది మనం ఫలించనివ్వకుండా, మనం తలపెట్టిన కార్యము విజయం కాకుండా అనేక రకాలుగా ఆటంకం చేయాలనుకుంటుంది. కానీ దేవుడు నీ పక్షం నుండి నీ కార్యము సఫలం చేయాలనుకుంటున్నాడు. అయితే నీ కార్యం సఫలం అవ్వాలంటే ఆ పై వచనంలో మనం బలహీనులు కాక ధైర్యము వహించుడి అనే మాట చెప్తుంది. అంటే అర్థం ఏంటంటే, మనం చాలా విషయాల్లో బలహీనమైపోతుంటాం. ఇంకా నా వల్ల కాదు, ఇది జరగదు అని బలహీనమైపోతుంటాం, అధైర్యపడిపోతుంటాం, కృంగిపోతుంటాం. బలమున్నా బలం లేని వారిగా, శక్తి ఉన్నా శక్తి లేని వారిగా, అన్నీ చేయగలిగినప్పుడు కూడా ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలోకి మనం వెళ్ళిపోతుంటాం. అయితే ప్రభు చెప్తున్నమాట, ఈరోజు నీ పక్షం నుండి నీ బలహీనతలో నీకు బలం ఇవ్వబోతున్నాడు. నీ అధైర్య పరిస్థితుల్లో దేవుడు నీకు ధైర్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో గిద్యోను అనేటువంటి ఒక మహాభక్తుడు కనబడతాడు. యుద్ధము చేయవలసిన వ్యక్తి, యుద్ధములో ఒక ఉన్నత విజయము సాధించవలసిన వ్యక్తి కేవలం మిద్యోనుకి భయపడిపోయి ఒక గానుగు చాటున గోధుమ దుల్లు కొడుతూ ఆయన జీవితాన్ని గడిపేస్తున్నాడు. ఒక భయముతో, ఒక వణుకుతో ఒక మూలకు వెళ్ళిపోయాడు. అయ్యో, మిద్యోన్లు నన్ను చంపేస్తారేమో అనేటువంటి ఒక ప్రాణ భయము చేత వెళ్ళిపోతుంటే అతను చూస్తున్న వారందరూ, ఛీ, ఇంత పిరికోడా, ఎంత బలహీనుడా అని ఇంకా వారిని కృంగదీయాలి, ఇంకా అధైర్యపరచాలి. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఆ గిద్యోను దగ్గరికి నేరుగా దేవుని దూత వచ్చి 6వ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము మరి 12వ వచనంలో ఈ విధంగా రాయబడుతుంది. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమగల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో చెప్పగా. ఆలోచన చేయండి, వాస్తవానికి బలహీనమైపోయి ఒక గానుగ చాటున ఉన్నటువంటి వ్యక్తిని పిరికివాడా అని ప్రభు చెప్పాలి. కానీ దేవుడు ఎప్పుడు అతని బలహీనత చూసేవాడు కాదు, లోపల అతను ఉన్న బలము చూసేవాడు. అందుకని అతని యొద్దకు వచ్చి ప్రభు చెప్తున్నమాట, మహాపరాక్రమగల బలాఢ్యుడా, లేచి నిలబడు, దేవునికి తోడై ఉన్నాడు. ఈ రోజున నువ్వేం చేయలేవు అనుకుంటున్నావేమో, గిద్యోను పక్షమున దేవుడుండి ఉన్నత విజయం ఇచ్చినట్లుగా ఈరోజు నువ్వేమీ చేయలేనటువంటి అధైర్య పరిస్థితులు ఉన్నావా? ప్రభు నీ పక్షం నుండి గిద్యోను తోడయ్యండి విజయము దేవుడు నైపుణ్యత అనుగ్రహించినట్లుగా, అతని కార్యము సఫలం చేసినట్లుగా ఈరోజు ప్రభు నీతో ఉండి నువ్వు తలపెట్టిన ప్రతి కార్యము ప్రభు సఫలం చేయబోతున్నాడు. నమ్ము, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానము నీ కుటుంబంలో ప్రభు నెరవేర్చునుగాక. ఆమేన్.